నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Mirai the Black స్వాడ్కి సంబంధించిన గ్లిమ్స్ అయితే తీసుకొచ్చారు బై. అండ్ మంచు మనోజ్ గ్లిమ్స్ అవన్నీ కూడా బాగా అనిపిస్తుంది. చూద్దాము రివ్యూ రియాక్షన్ ఎలా ఉంటుంది. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ గ్లిమ్స్ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే 1 minute 15 second డ్యూరేషన్తో పాటు వస్తుంది. సో స్టార్ట్ చేసేద్దాం. సో స్టార్టింగ్లో మనకు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అనేసి అయితే మనకు చూపించేసారు. మనకి బ్లాక్ స్వాడ్ గురించి తెలుసా అంటాడు. ఇక్కడ పిక్ ఏదైతే ఉందో ఇక్కడ మన వాళ్ళు ఏఐ నుంచి తీసుకోరు, అది ఏం తీసుకోరు, కానీ పర్ఫెక్ట్ బాగుంది బై. అందరినీ వేసేసినట్టు లుక్, స్మోక్ కాలుతున్నట్టు ఒక డార్క్ సినారియోని అయితే బాగా చూపించారు అన్నమాట. ఈవిల్ క్యారెక్టర్, ఈవిల్ ఎంటిటీని చూపించడానికి అన్నట్టు మంచిగా చూపించారు. అండ్ దాని తర్వాత చూసుకుంటే అందరు గుంపు అవుతారు. ఈజిప్ట్కి సంబంధించిన స్క్రిప్చర్స్, గుర్రాలు ఉరికొస్తుంటాయి. దాని తర్వాత కత్తి చూపిస్తాడు. సో ఇక్కడ బ్లాక్ స్వాడ్ అన్న కత్తి మాత్రం కొంచెం మ్యాజికల్ పవర్స్ ఉన్నట్టయితే కనిపిస్తుంది. అండ్ మధ్యలో ఫైట్ సీన్స్ కానీ అవన్నీ కూడా చూపిస్తారు. ఒక వేసేస్తాడు అన్నమాట. ఇట్లా వేసేసినాక ఇట్లా గ్రిప్ ఉంటుంది కదా, ఆ గ్రిప్కి ఇట్లా ఫేస్కి వచ్చేసినట్టు చూపిస్తాడు అన్నమాట. ఆ సీన్ మాత్రం ఈ గ్రిప్ది బాగా అనిపించింది, ఆ రివీలింగ్. దాని తర్వాత ఇక్కడ పైకి అనేస్తాడు, ఆ గ్లాసు పగిలిపోయి ఆ గ్రిల్స్ ఆ రాడ్లకేంచి గ్లిమ్స్ మాత్రం బై సూపర్గా అనిపించింది. The black స్వాడ్ అని చూపించారు. కానీ ఇక్కడ బ్లాక్ స్వాడ్ అని చూపించారు, కానీ స్వాడ్ బ్యాక్గ్రౌండ్లో మీకు టెక్స్ట్, సారీ ఫోర్ గ్రౌండ్లో టెక్స్ట్ చూపించి బ్యాక్గ్రౌండ్లో మనకి ఒక ఐ చూపిస్తారు స్వాడ్కి. సో ఆ కన్ను నిజంగా దీంట్లో ఉందా లేదా తెలియదు, కానీ 35th సెకండ్కి మాత్రం బై మంచు మనోజ్ గారిని మాత్రం బై చాలా అంటే చాలా నీట్గా మంచిగా చూపించారు. లుక్ వాయిస్ సూపర్గా నీట్గా అనిపించింది. కాస్ట్యూమ్ కూడా మొత్తం టోటల్ బ్లాక్ అనేసి వచ్చింది అన్నమాట. అండ్ దాని తర్వాత మనకు టైటిల్ పడిపోతుంది బై మీరాయ్ సూపర్ యోధా అని డిఫరెంట్ డిఫరెంట్ టెక్స్ట్ డిఫరెంట్ డిఫరెంట్ వర్డ్స్లో అయితే మెన్షన్ చేసిరు అన్నమాట. మనకి హిందీ, తమిళ్, మలయాళం, జాపనీస్ వేరే వేరే లాంగ్వేజెస్లో టెక్స్ట్ అనేది కూడా వచ్చేస్తుంటుంది అన్నమాట. దాని తర్వాత నార్మల్గానే రెడ్ డ్రెస్లా బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా రెడ్ రెడ్ ఉంటుంది. అక్కడక్కడ రెడ్ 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 బ్యాక్గ్రౌండ్ కార్పెట్లు అవన్నీ కూడా చూపిస్తారు. మన ముందు కూడా మంచు మనోజ్ గారిది కూడా రెడ్గా చూపిస్తారు అన్నమాట. ఈ సీన్ బాగానే అనిపిస్తుంది. వెంటనే టైటిల్ పడిపోతుంది అన్నమాట. రాకింగ్ స్టార్ మంచు మనోజ్ గారు అని ఒక సింబల్ వచ్చేస్తుంది. దాని తర్వాత వెంటనే ఫైట్ సీన్ కూడా వచ్చేస్తుంది. అదే స్వాడ్ షీల్డ్ పట్టుకొని ఏందా మిస్టరీ ఏందనేసి అయితే మనం అఫీషియల్గా మూవీ వచ్చినాక చూడాల్సిందే అనమాట. సో ఇక్కడ మూవీ చూసుకుంటే మాత్రము in cinemas 18th April 2025 అనేసి అయితే మెన్షన్ చేసి, అది కూడా 3Dలో కూడా ఉందనేసి అయితే మెన్షన్ చేసారు అనమాట. సో అంతే భయ్, గ్లిమ్స్లో అంతే ఇంకేం లేదు. దాని తర్వాత టైటిల్ అవన్నీ కూడా వచ్చేసినాయి, అంతే ఇంకే అడిషనల్ ఇన్ఫర్మేషన్ అయితే ఏం చేయలేరు. సో 18th April దాకా అయితే మనం అయితే వెయిట్ చేయాల్సింది అనమాట. నేనే గమనించిన కాడికైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. మీరేమనుకుంటారు?
మీ ఒపీనియన్స్ ఉంటాయి కదా, కింద కామెంట్ అయితే చేయండి. కానీ ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రం బ్లాక్ స్వాడ్ అన్నారు, కానీ బ్లాక్ స్వాడ్ అయితే లాగైతే కనిపిస్తుంది, నార్మల్ ఐరన్ కలర్ లాంటిది కనిపిస్తుంది. మీకు బ్లాక్ కలర్ స్వాడ్స్ కావాలనుకుంటే మాత్రం మీకు అందరూ తెలిసిందే, కిమిసియో యాయిబా డీమన్ స్లేయర్ ఉంది కదా, దాంట్లో తంజిరోకి దగ్గర బ్లాక్ స్వాడ్ ఉంటుంది అన్నమాట. సో అది మాత్రం బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ జాపనీస్ వర్డ్ చూపించారు కాబట్టి నేను జాపనీస్ యానిమీకి సంబంధించిన రెఫరెన్సెస్ అయితే తీసుకోవాల్సిందే కదా, అక్కడ నుంచి రెఫరెన్స్ తీసుకుంటున్నా. అండ్ పర్లేదు, బాగానే అనిపించింది, ఎంజాయ్ చేస్తారు. మంచు మనోజ్ గారికి ఒక పర్ఫెక్ట్ అండ్ మంచి కమ్ బ్యాక్ అనుకోవచ్చు. మూవీస్ చాలా రోజుల తర్వాత మంచి మూవీస్తో పాటు వస్తున్నాయి అయితే అనుకోవచ్చు అనమాట. ఎలా అనిపించింది రివ్యూ? నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.